ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి ఆయన లేరు కదా పాపం రామోజీరావు గారు అబ్బాయి చంద్రబాబు గారిని కాసేటువంటి ప్రధాన పాత్ర తీసుకుని పేపర్ పోయినా పర్లా ఈనాడు చరిత్ర ఏ స్థాయి చరిత్ర అందరికీ తెలుసు ఆ చరిత్రని తొంగలో తొక్కినా పర్లా తప్పుడు వార్తలు రాయొచ్చు అబద్ధాలు రాయొచ్చు ఏది పడితే అది రాసేయచ్చు అనేటువంటి ఒక బాధ్యతను బుధానికి భుజానికి ఎత్తుకుని ఆయన వాళ్ళు రాస్తాడు జగన్కు అదానీ లంచం పదిహేడు వందల యాభై కోట్లు సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైనం జగన్తో గౌతమ్ అదాని మూడు సార్లు చీకట్లో కలుసుకున్నారు ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి ఏంటి పుష్ప అంటే అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని మధ్య సినిమా వచ్చింది అది కూడా రాశాడు రామచార్య గారి అబ్బాయి ఇవాళ పేపర్లో మీరు గురువింద గిందలాగా అయిపోయారు రామోజారు అబ్బాయి గారు అసలు మీ ఫ్రెండు మీ నాన్నగారి ఫ్రెండు మీ ఫ్రెండు చంద్రబాబు నాయుడు ఎప్పుడూ ఇంటర్నేషనల్ పుష్ప ఈ మధ్య వచ్చింది ఇంటర్నేషనల్ సింగపూర్ కథ మర్చిపోయామా ఈశ్వరన్ కథ మర్చిపోయామా సింగపూర్లో మలేషియాలో ఓటళ్ళ మర్చిపోయామా ఈశ్వరన్ జైల్లోకి వెళ్ళాడు తెలుసు కదా తెలీదా కనపడదు వినపడదు రామోజరి అబ్బాయి కనపడదు వినపడదు మన పెద్ద పుష్పం చంద్రబాబు పుష్పం ఎప్పుడూ ఇంటర్నేషనల్ కొత్తగా ఇప్పుడు అయింది అనుకుంటున్నారు మీరు మామూలుగా అల్లు అర్జున్ సినిమా డైలాగు ఎప్పుడో ఇంటర్నేషనల్ ఇవాళ ఈ గురువింద సామెతగా వీళ్ళు ఈ తప్పుడు వార్తలు రాస్తూ అసలు రాయిటాకి వీళ్ళ అర్హత ఉందా అంటున్నాను ఒకటికి నీతి చెప్పే అర్హత ఈ పేపర్కి ఉందా అని అడుగుతున్నాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూల్స్ అని తొంగలో తొరికి కేంద్ర ఆర్థిక శాఖ చట్టాలని ఏమార్చి ఊరూరా చీటీల కంపెనీలు పెట్టి ఊరూరా చీటీల కంపెనీలు పెట్టి ఆ చీటీల కంపెనీల ముసుగులో రూల్స్కి విరుద్ధంగా దొడ్డిదారిన దొంగతనంగా ఫిక్స్డ్ డిపాజిట్లు పోగేసి వాటిలతో మీరు ఎంతంత ఎంత పెరిగి ఎంత ఎదిగి మీరు ఈ ప్రపంచంలో ఈ సమాజంలో అందరికీ నీతులు చెప్తారు ఎప్పుడన్నా ఒక్కరోజన్నా ఈ మార్గదర్శి పాపాల గురించి ఒక్కరోజన్నా రాశారా మీ పేపర్లో ఒక్కరోజు ఇది తప్పు అని మార్గదర్శి చేసింది తప్పు పాపం అని ఎప్పుడన్నా చెప్పారు ఎవరికన్నా ఏ రోజన్నా రాసుకున్నారా మీ గురించి మీరు సమాజానికి నీతులు చెప్తారు ప్రతోడికి భలేవో మంచోళ్ళు మనం మనం ఒక జిల్లా ఏం చేస్తాం సస్తామండి మరి ఇక అంతకు మించి అనలేకపోతున్నాం కృష్ణా జిల్లాలో లేండి మాది మాది మా తినాల లాగా వీళ్ళు రాస్తారు ఏమని రాస్తారా అంటే అసలు చూడండి ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ కూడా దాని అది కూడా ఈనాడులో వచ్చింది మెట్ విత్ డెలిగేషన్ ఫ్రమ్ అదానీ గ్రూప్ లెడ్ బై ది మేనేజింగ్ డైరెక్టర్ ఆఫ్ అదాని ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ మిస్టర్ రాజేష్ అదాని అండ్ ద ఎండి ఆఫ్ అదాని పోర్ట్స్ అండ్ సెజ్ లిమిటెడ్ మిస్టర్ అదానీ కరణ్ టు డిస్కస్ రేంజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఇన్ ఆంధ్రప్రదేశ్ దేర్ ప్రెజెంటేషన్ ఇది గొప్పగా అద్భుతం ఆహా ఓహో అదానీ వాళ్ళు వచ్చారు మాతో మాట్లాడారు అసలు అదాని వాళ్ళు అంత మాతో వచ్చి వ్యాపారం పెడతామని ఆంధ్రప్రదేశ్లో అంటాం ఆహా ఓహో అని రాస్తారు కింద అదానీ భారీ పెట్టుబడులు రాష్ట్రంలో పోర్టులు మైనింగ్ ఐటీ పర్యాటకం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాల్లో అదానీ వ్యాపారం మొదలు పెడతారు ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంసిద్ధత ముఖ్యమంత్రి చంద్రబాబుతో అదానీ గ్రూప్ ప్రతినిధులు భేటీ ఆహా ఓహో వ్యాపారం కృష్ణ కృష్ణపట్నం గంగవరం పోర్టులు కూడా బాగా విస్తరిస్తారు రామోజీరావు గారు అబ్బాయి ఒక్కసారి వెనక్కి తిప్పితే కాగితం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదానీ వచ్చి కలిస్తే ఏం రాశారు ఉండదు సరే బొగ్గు టెండర్ అదానీకే అదానీ కోసం అడ్డగోలుగా ఎడ్డింగ్లు అదానీ అయితే ఓకే మరి ఇక్కడ ఎవడో బాబాయ్ ఈ బాబాయ్ ఎవడో జగన్ గారు ఉన్నప్పుడు అయితేనేమో మీకు చేదు విషం విషం చిమ్ముతారు అదే అదాని వాళ్ళు ఇప్పుడు వస్తే ఆహా ఓహో ఇంకోటి ఏదో ఉంది లోకేష్ గారు ఈ బాబాయ్లందరూ కలిచారు వీళ్ళందరూ ఏంటిది దీని అద్భుతం అని రాశారు ఇది ఎప్పుడు ఇది రెండు వేల పద్నాలుగు డేటా సెంటర్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో డేటా సెంటర్ మళ్ళీ కొత్తది డేటా ఏపీకే అదే అదాని వీళ్ళు రాస్తారు అదానీ సంస్థల చైర్మన్ గౌతమ్ అదానీతో ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి లోకేష్ ఏపీలో పెట్టుబడి కట్టుబడ్డాం కొంచెం కూడా సిగ్గుపడ అరే అప్పుడు అలా రాసామే ఇప్పుడు ఇలా రాయిచ్చా రాస్తేమని అనుకుంటారేమని ఏవడేమనుకుంటే నాకేంటి సిగ్గిడి చేసాం విశాఖలో క్లౌడ్ సిటీ అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అదానికి అరవై ఎకరాలు